హలో అందరికీ. ఎప్పుడైనా మనకి వర్షాకాలంలో కానివ్వండి, కోల్డ్ ఉన్నప్పుడు అలాగా పుల్లగా, కారంగా అలా తినాలనిపిస్తుంది కదా! అలాంటి టైంలో చామగడ్డ పులుసు కానీ ఏదో ఒక పులుసు కర్రీ అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడమే కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. చామగడ్డ పులుసు కోసం ముందుగా చామగడ్డలు అయితే ఉడకపెట్టి పొక్కులుచి పక్కనైతే పెట్టుకోవాలి. ఇందులోకి మనం ఒక ఆనియన్, 2 టమాటాలు తీసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి పోపు వేసుకోవాలన్నమాట. పోపు అయితే చిటపటలాడిన తర్వాతే ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బ్రౌన్గా వేగాలండి. ఏ కర్రీలోకైనా సరే ఆవాలు, జీలకర్ర ఏ వేసినా మనం అది చిటపటలాడితేనే టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ బ్రౌన్గా వేగిన తర్వాత టమాటాలు, ఉప్పు, పసుపు వేసి వేపాలి. వేపితే అది మనకి బాగా మగ్గుతుంది అనమాట. మగ్గిన తర్వాత కరివేపాకు కానీ మస్ట్ అండ్ should అండి పులుసు కూరలో కరివేపాకు. ఇంకా చామగడ్డలు వేసి ఒక 5 మినిట్స్ అలాగా పెట్టేస్తే మగ్గుతాయి. ఇంకా చింతపండు పులుసు కొంచెం అయితే వేసుకోవాలి, ఎందుకంటే పులుసు కర్రీలో చింతపండు పులుసే టేస్ట్ని ఇస్తుంది. కొంచెం మన పులుపుకు తగ్గట్టు చింతపండు వేసుకుని ఉప్పు కారం చెక్ చేసుకోవాలి.